కార్మికుల గౌరవం, భద్రత కల్పించాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమని దక్షిణ మధ్య railway principal chief personnel officer P Kishore Babu తెలిపారు. ఏకీకృత పెన్షన్ పథకంపైన సికింద్రాబాద్ రైలు నిలయంలో కీలక వ్యాఖ్యలు చేశారు. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ వలన కొత్త పెన్షన్ విధానం కంటే ఐదు ముఖ్య లాభాలను చేకూరుస్తుందన్నారు. కార్మికులకు పెన్షన్, కుటుంబ పెన్షన్ లాంటి సౌకర్యాలు ఇందులో పొందుతారన్నారు. ఈ పథకం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుండి అమల్లోకి వస్తుందని తెలిపారు.
యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే వస్తుందో అది పాత పెన్షన్ స్కీమ్ కంటే మనకు ఐదు ముఖ్యమైన బెనిఫిట్స్ ఇస్తూ ఉందండి. ఈ విషయాన్ని నేను మేము తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. మొట్టమొదటిగా ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఇంతకుముందు ఏదైతే లేదో అది ఎష్యూర్డ్ పెన్షన్ అనేది ఉంది. కాబట్టి ఎవరు పెన్షన్ లేదని దాని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వడం కూడా ఒక ముఖ్యమైన భాగంగా అవుతుంది. ఇది కేవలం ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఎవరైతే ఎంప్లాయీస్ పెన్షన్ లేకుండా, ఫ్యామిలీ పెన్షన్ లేకుండా ఉన్నారో వారికి మంచి అవకాశం రావడం కోసం ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ స్కీమ్ అమల్లోకి వచ్చేలాగా గవర్నమెంట్ తెలియజేసింది. దీని మీద ఇంకా చాలా ఇన్స్ట్రక్షన్స్ రావాల్సి ఉన్నాయి. అవి వచ్చినప్పుడు దీన్ని చక్కగా ఇంప్లిమెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. డెబ్బై మూడు వేల మంది ఉన్నారు ఏది పాతదాని.